లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
అది శనివారం అర్ధరాత్రి 3 గంటల సమయం. హాస్టల్ ముందు రక్తపు మడుగులో పడి ఉన్న ఓ యువకుడి మృతదేహం. ఈ సీన్ చూసిన కొందరు వ్యక్తులు మొదటగా షాక్ గురయ్యారు. ఇది కలనా లేక నిజమా అనేది తెలుసుకోవడానికి కొన్ని సెకండ్ల టైం పట్టింది. కొద్దిసేపటికి తర్వాత తేరుకొని చూస్తే అది పక్కా హత్యేనని నిర్ధారించుకున్నారు. ఇక ఆ టైంలో వారికి ఏం చేయాలో అర్థం కాక దగ్గరలోని పోలీసులకు సమాచారం ఇచ్చారు. క్షణాల్లో ఘటనా స్థలానికి చేరుకున్న పెట్రోలింగ్ పోలీసులు ఆ మృతదేహాన్ని పరిశీలించి మిగతా టీంని రంగంలోకి దించారు. అనంతరం మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అసలు ఈ యువకుడిని ఎవరు హత్య చేశారనే కోణంలో పోలీసులు విచారణ మొదలుపెట్టగా సంచలన నిజాలు బయటపడ్డాయి. జరిగింది తెలుసుకొని పోలీసులు హాస్టల్లో ఉండే యువకులు షాక్ గురయ్యారు. ఇదే ఘటన ఇప్పుడు నగరంలో సంచలనంగా మారుతుంది. ఇంతకు ఆ యువకుడిని ఎవరు హత్య చేశారు, ఎందుకు చేశారు, అందుకు దారితీసిన ఆ పరిస్థితులేంటి, ఈ క్రైమ్ స్టోరీ వెనుక అసలేం జరిగింది? హైదరాబాద్ మహానగరంలో రోజుకొక చోట నేరాలు ఘోరాలు వెలుగు చూస్తున్నాయి. ఒకటి తర్వాత ఒకటి ఇలా వరుస పెట్టి దారుణాలు జరుగుతుండటంతో అసలు హైదరాబాద్లో ఏం జరుగుతుందో అర్థం కాక పోలీసులే తలలు పట్టుకుంటున్న పరిస్థితి. ఇదిలా ఉండగానే తాజాగా మరో యువకుడు హత్యకు గురవడంతో ఇప్పుడు అంతా భయాందోళనకు గురవుతున్నారు. ఈ విషయం తెలుసుకున్న మృతుడి తల్లిదండ్రులు గుండెలు బాదుకొని రోదిస్తున్నారు. పూర్తి వివరాల్లోకి వెళ్తే మేడ్చల్ జిల్లా మేడిపల్లి పరిధిలోని మల్లికార్జున నగర్లోని గత కొంతకాలంగా అనురాగ్ రెడ్డి పేరుతో బాయ్స్ హాస్టల్ నడిపిస్తోంది. జనగాంకి చెందిన మహేందర్ రెడ్డి అనే యువకుడు నగరంలో క్యాబ్ డ్రైవర్గా పనిచేస్తూ ఇదే హాస్టల్లో ఉండేవాడు. అయితే ఇతడికి ఈ హాస్టల్లో ఉండేటువంటి ఒక మహిళతో సన్నిహిత సంబంధం ఉండేదని తెలుస్తోంది. కాగా మహేందర్ రెడ్డికి కూడా ఆ హాస్టల్లో ఉండేటువంటి మహిళకు మధ్యే ఈ గొడవ జరిగిందని, దీంతో మహేందర్ రెడ్డి ఈ మధ్య అతడు జనగాంకు వెళ్ళిపోయి అప్పుడప్పుడు హాస్టల్కు వస్తూ పోతూ ఉండేవాడు. ఈ క్రమంలోనే ఇదే హాస్టల్లో ఉంటున్న కిరణ్ రెడ్డి అనే మరో యువకుడు కూడా ఆ మహిళతో తరచూ మాట్లాడుతూ సన్నిహితంగా ఉండేవాడు. ఇదిలా ఉంటే శుక్రవారం రాత్రి మహేందర్ రెడ్డి మళ్లీ హాస్టల్కి వచ్చాడు. అయితే మహేందర్ రెడ్డి రాకతో ఇటు ఆ మహిళ అటు కిరణ్ రెడ్డి ఈ ముగ్గురు మధ్య గొడవ జరిగినట్టుగా తెలుస్తుంది. కట్ చేస్తే తెల్లవారుజామున హాస్టల్ ముందు మహేందర్ రెడ్డి రక్తపు మడుగులో శవమై కనిపించాడు. ఈ సీన్ చూసిన హాస్టల్లోని మిగతా యువకులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అనంతరం క్లూస్ టీం సాయంతో ఆధారాలు సేకరించే పనిలో పడ్డారు పోలీసులు.
ఇదే సమయంలో హాస్టల్ ఓనర్ అయిన పద్మ, కిరణ్ రెడ్డిని పోలీసులు నిందితులుగా గుర్తిస్తూ తాజాగా వారిని అదుపులోకి తీసుకొని అన్ని కోణాలలో దర్యాప్తు చేస్తున్నారు. ఇకపోతే పక్కా ప్రణాళికతోనే ఆ మహిళ మహేందర్ రెడ్డిని హాస్టల్కు రప్పించి హత్య చేయించిందా? మహేందర్ రెడ్డి హత్యలో కిరణ్, పద్మనే కీరోలా అనే కోణంలో పోలీసులు విచారణ చేపడుతూ నిజాలు రాబడుతున్నారు. ఇదే ఘటన ఇప్పుడు నగరంలో సంచలనంగా మారుతోంది. ఇక మహేందర్ రెడ్డి మృతితో అతడి కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా ఏడుస్తున్నారు. నిందితులను కఠినంగా శిక్షించాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.